మనసుకు ఒక ముఖం పరమాత్మ, ఒక ముఖం ప్రపంచం. sadguru శివానంద భగవానులు చెప్పారు, వైరాగ్యము అంటే విశేషమైన రాగం, ఒకదాని మీద విశేషమైన ఇష్టం. విశేషమైన రాగం ఆ బొమ్మ పరమాత్మ మీద ఉంటే చాలు. తపస్సుకి భగవాన్ ఏం నిర్వచనం చెప్పారంటే, తను తాను తెలుసుకోవటం కంటే పెద్ద తపస్సు లేని లేదు. అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతాయి, అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతున్నా కొద్దీ శాంతి ఏర్పడుతుంది, శాంతి వస్తున్నా కొద్దీ స్వరూప దర్శనం అప్రయత్నంగా లభిస్తుంది అని ఆదిశంకర్లు బోధ. ఆలోచనతో వదిలిపెట్టినవి పోవట్లేదు, అవగాహనతో వచ్చినవి మళ్ళా రావట్లేదు. మన ఆలోచనలు ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం కానీ కోరిక, నేను అనేది రాగాన్ని అసలు పట్టించుకోవట్లేదు. రాగం చేస్తూ కల్పిస్తున్న అశాంతిని చూడట్లేదు, అశాంతి తపస్సును ఎలా దూరం చేస్తుందో కూడా చూడట్లేదు. ఈ మూడు మాటల్లో ఇవాళ ఆదిశంకర్లు వారు మనకు అనుగ్రహం చేశారు.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే
స్వామి. శ్రీ రమణ భగవాన్ వారు శంకరాచార్యుల వారిది ఆత్మబోధ అనే ఒక పుస్తకాన్ని బాగా చెప్పేవారు స్వామి.
ఓ
ఆత్మబోధ నుంచి 3 శ్లోకాలకు సంబంధించిన విషయం. శంకరాచార్యులు వారు అంటున్నారు, తపస్సు చేత పాపం క్షీణించిన వారు, శాంతులు, రాగరహితులు అయిన వారికే, అట్టి ముముక్షులకే ఆత్మబోధను ఆకాంక్షిస్తారు. జ్ఞానం లేక మోక్షం సిద్ధింపదు. అన్ని సాధనల కన్నా బోధనమే మోక్ష సాధనకు ముఖ్య సాధనం. కర్మకు అవిద్యకు విరోధం లేదు, కావున అది అవిద్యను తొలగించలేదు. విద్యయే అవిద్యను తొలగించగలదు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆత్మబోధ అనాదిగా ఆత్మ బోధిస్తూనే ఉంది. సరే, మనం అర్థం కాదు కాబట్టి మనసుకి నచ్చజెప్పి బుజ్జగించి అర్థమయ్యేట్టుగా చెప్పాలి కాబట్టి మళ్ళా పరమాత్మ ఒక దేహం తీసుకొని గురువుగా, ఆదిశంకర్లుగా, భగవానుగా, శివానంద భగవానుల వారిలాగా, కృష్ణమూర్తి గారిలాగా అందరూ వచ్చారు. మహానుభావులు, అవతార పురుషులు వీరందరూ. ఇది చాలా మంచి ప్రశ్న, చక్కటి సమాధానం కూడా. జాగ్రత్తగా మనం విచారణ చేద్దాం. ఇట్లి ముముక్షువులకే ఆత్మబోధన ఆకాంక్షిస్తారు. అప్పుడు ఆత్మని గురించి అడుగుతారు. ఇక్కడ ఈ ఆర్డర్ ఏమిట్లా ఉంది అంటే, ఇక్కడ తపశ్శక్తి సంపన్నుడు, తపస్సు చేసినవాడు, తర్వాత రాగరహితుడు, తర్వాత
శాంతి.
శాంతంగా ఉంది.
అది ఇక్కడ మనం ఏం చేయాలంటే తపస్సు అని ముందు తీసుకోకుండా ఫస్ట్ వెనక నుంచి ముందుకు వచ్చేట రాగరహితుడు, ఆ తర్వాత శాంతుడు.
శాంతి.
ఈ రెండే తపస్సు అంటే రవి గారు. తపస్సు అనగానే మనము సరే పెద్దలు చెప్పింది శాస్త్రానికి నేను వ్యతిరేకంగా చెప్పట్లేదు, కానీ భగవాంది ఇన్నాళ్ళు భగవాంది చదివి కొంత అవగాహన గురువు అనుగ్రహంతో కలిగిన కించిత్ జ్ఞానంతో అందరికీ తేలిగ్గా పంచుకోవాలనే ప్రయత్నంలో రాగరహితుడు. రాగరహితుడు కాకుండా తపస్సు కానీ జ్ఞానం కానీ ఆత్మబోధ కానీ రాదు. ఇది ఫస్ట్ తపస్సుకి ముఖ్యమైనది, ముఖ్యంగా రాగరహితం. రాగరహితం అంటే ఏం లేదు, మనకు పొద్దునే లేచిన తర్వాత ఒక సంబంధం ఏర్పడుతుంది. సంబంధం ఏర్పడిన తర్వాత కావాలనే భావం, వద్దంటాం కూడా కావాలంటమే, కాబట్టి కావాలనే భావము కామము అంటాం కదా. సరే, వాటినే పెద్దలు ఏం చెబుతున్నారంటే అరిషద్వర్గాలు అంటున్నారు. అరిషద్వర్గాలు దాన్నే మనకేం చెప్పారంటే రాగము అనేది వైరాగ్యం. వైరాగ్యము అనేది ఎట్లాంటిది అంటే అనుభవించొద్దు అని కాదు, మనసులో దాని అంటే ప్రీతి లేకుండా ఉంటే చాలు. కోరిక లేకుండా ఎట్లా ఉంటుంది? కోరిక ఉంటుంది, అనుభవిస్తాం. అసలు అనుభవం కోసం వచ్చామంటేనే, అనుభవం ఉందంటేనే అంతఃచేతనంలో కోరుకున్నట్టే. అనుభవం అంటేనే అది అంతఃచేతనంలో తెలియకుండా కదిలే కదలికే కోరికంటే. కోరికంటే ప్రత్యేకంగానే కోరుకోక్కర్లేదు, ఇచ్చే అక్కర్లేదు, కదలటమే అది. దాని ఉద్దేశం ఒక రకంగా చెప్పాలంటే లాజికల్గా అది కోరికే. అలా కాక ప్రీతి. అందుకని రాగము చాలా విశేషంగా మనందరికీ కూడా తొందరగా ఆత్మజ్ఞానము, నేనెవరో తెలియాలన్నా, దైవ దర్శనం కావాలన్నా, ఇష్ట దైవ దర్శనం కావాలన్నా కూడా కావాల్సిందంటే రాగరహితుడై ఉండాలి. రాగరహితుడు అంటే అర్థం ఏమిటి? sadguru శివానంద భగవానులు చెప్పారు, వైరాగ్యము అంటే విశేషమైన రాగం, ఒకదాని మీద విశేషమైన ఇష్టం. అదేమిటి అంటే మనకి మనసుకు ఒక ముఖం పరమాత్మ, ఒక ముఖం ప్రపంచం. ఈ విశేషమైన రాగం ఆ బొమ్మ పరమాత్మ మీద ఉంటే చాలు, దీన్ని అనుభవిస్తూ వెళ్ళిపోతాం. ఇది ఎట్లాగో అనుభవం తప్పదు, వద్దన్నా తప్పదు. దేహ ప్రారంభంలో అసలు జన్మ తీసుకున్నాక ఏదో ఒక అనుభవం తప్పనే తప్పదు, అనుకూలమో ప్రతికూలమో ఏదో ఒకటి. కానీ పరమాత్మ చూడాలనే రాగము, అట్లానే ప్రపంచం మీద కంటే ఒక పాలు పరమాత్మ మీద, అదే రాగం. అందుకని రెండోది వైరాగ్యం రాకుండా పరమాత్మతో సంబంధం ఏర్పడదు. ఎందుకంటే బాగా చూడండి, మనందరం కూడా నిన్న కూడా satsang లో చెప్పుకున్నాం, ఆలోచనలు ఆపాలి అనే ఆలోచిస్తాం, ఏకాగ్రత కోసమే ఆలోచిస్తాం, మంచిది, సాధకుడికే ఇది అవసరము, అదే ఒక విధానం కూడా. కానీ ఆలోచనల కంటే కూడా రాగం చాలా పెద్దది. ఆలోచనలకు అసలు ముఖ్యమైన మూలము భగవాన్ మనోమూలం అంటారే. మనోమూలం అంటే మనసుకు ఆధారం అనే ఒకటి, అసలు మనసు కదలటానికి కారణమైన ఒక లక్షణం ఒకటి అని కూడా అనుకోవచ్చు. మనోమూలం అంటే భగవాన్ అంటారు మనోమూలాన్ని శోధించి. ఇప్పుడు ఆదిశంకర్లు చెప్పేది అదే, మనసు అసలు ఎందుకు కదులుతుంది అంటే రాగం వల్లే, పోనీ అపార్థం వల్ల అనుకోండి. కాబట్టి మనకి ఈ ప్రపంచం వైపు కదిలితే కదలనివ్వండి, అంటే వైరాగ్యం అని. అందుకని ఆలోచనలు పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఆలోచన అంటే మనసు యొక్క కార్య విధానమే ఆలోచన. ఆలోచన అంటేనే మనసు కార్యకలాపం అని, మనసుకి కార్యం అదే, ఇంకా దాని క్రియాశక్తి అది లేకుండా అసలు మనసు అంటూ లేదు. ఆలోచనల సమూహమే మనసు అని భగవాన్ చెబుతారు. కాబట్టి మనసు ఎక్కువ ఎందుకు ఆలోచిస్తుంది? ఆలోచన సరే, అసలు ఎక్కువ ఎందుకు ఆలోచిస్తుంది? అసలు అప్రయత్నంగా ఆపినా ఆపకుండా మన వశంలో లేకుండా ఎందుకు ఆలోచనలు వస్తున్నాయి అంటే మూలం ఏం చెబుతుంది అంటే రాగమే చెబుతుంది. రాగం వల్లే మనసు ఎక్కువ స్పందన ఉంటుంది. చూడండి, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారంటే ఏంటారు అంత ఆలోచిస్తున్నావు అంట. అంత ఆలోచిస్తున్నారు అంటే అంత గంభీరమైనది ఏదో ముందు ఉంది అని అర్థం. సింపుల్ కదా, ఇందులో లాజిక్ అంతకంటే ఉంది. ఇప్పుడు మీరు ఆలోచనలు ఆపొద్దు అంటారు, అంటే పరిష్కారం ఏంటో ఆలోచించండి అంటారు. పరిష్కారం కానీ భగవాన్ మనోమూలం అంటారు. కానీ ఇక్కడ ఆదిశంకరులు వారు రాగరహితుడు ఫస్ట్ తపస్సుకి లేదా తను తాను తెలుసుకోవాలనుకున్న వాడికి, ఆత్మజ్ఞానం కావాలనుకున్న వాడికి రాగం రహితుడై ఉండాలి. అంటే లేదా కోరిక మనసులో లేకుండా జీవనంలో ఉండనివ్వండి, మనసులో అక్కర్లేదు కదా. మనసులో అసలు అదిగాక పుట్టాక ప్రపంచంలోకి వచ్చాక కోరికలు వచ్చాయినా కానీ పుట్టుకతోనే కోరికేం కాదు కదా రవి గారు. ప్రపంచంలోకి వచ్చాక కోరికలు వస్తున్నాయి, అది ఉండదు, ఉండని మనసులో ఎందుకు పెట్టుకోవాలి? మనసులో పెట్టుకునేం రాలేదు కదా. సరే వాసనలు అన్నారు అనుకో, వాసనలు అంటే కూడా ఇక్కడ పెట్టుకున్నవే. ఇది రెండోది ఏమిటి అంటే శాంతి. ఎప్పుడైతే రాగం పోతుందో, ఎప్పుడైతే కోరికలు పోతాయో అప్పుడు మనసుకి ఆలోచనలు తగ్గుతాయి. ఆలోచన తగ్గుతున్నా కొద్దీ శాంతి పెరుగుతుంది.
ఆలోచన తగ్గుతున్న కొద్దీ శాంతి పెరుగుతుంది, దాని పేరు తపస్సు. అది సరే. ఇంకొక మాటలో చెప్పాలంటే నాకు ఆలోచనలు తగ్గినాయి అంటే రాగం లేదు, జీవితానికి పరిపూర్ణం ఉండనాయి. అది శాంతితో కూడా చేసుకోవచ్చు. ఎంతో శాంతిగా కూడా వాడు ఎంత పని ఎంత శాంతిగా చేస్తున్నారు, ప్రతి పనిలో శాంతి గోచరం అవుతుంది అంటారు కదా జ్ఞానుల విషయంలో. వాళ్ళు ఎంత నిబ్బరంగా చేస్తున్నారు. రాముడు చూడండి, యుద్ధం చేసినా కూడా పరమశాంతితో చేశారు ఆయన. వ్యక్తమైన గుణం యుద్ధానికి అవసరమైంది కానీ ఆయన హృదయానికి అవసరం కాదు. యుద్ధానికి ఆయన రజస్సు అవసరమైంది, క్రోధం అవసరమైంది కానీ ఆయన హృదయానికి అవసరమైంది కాదు. హృదయానికి క్రోధం అవసరం లేదు, విషయానికి అవసరమైతే అంతవరకు వాడుకుంటూ వదిలిపెట్టేస్తారు, అది వేరే విషయం. అది నేను కర్మ బంధించదు. అందుకని రాగరహితుడైన వాడు కోరికలు తగ్గాక శాంతి వస్తే, శాంతి అంటే స్వరూప దర్శనం, అదే తపస్సు. తపస్సుకి భగవాన్ ఏం నిర్వచనం చెప్పారంటే, తను తాను తెలుసుకోవటం కంటే పెద్ద తపస్సు లేని లేదు. అతి ఉత్కృష్టమైన తపస్సు తను తాను ఎరగటమే. నిన్న నిసర్గదత్త మహారాజు వారు కూడా దాన్ని గురు పౌర్ణిమ అన్నారు. అప్పుడు కానీ ఆ లోపల వస్తువు మీద ఆకర్షణ అప్పుడు వస్తుంది. రాగరహితుడికి రాగ సహితుడికి ఆత్మ మీద రాదు, ప్రపంచం మీదనే దృష్టి ఉంటుంది. అట్లానే శాంతి లేని వాడికి కూడా ఆత్మ అనుభవంగా ఈ రెండు అడ్డు తెరలే. ఒక్కొక్క తెర, ఒక తెరేమో కోరిక, ఒక తెరేమో అశాంతి. కోరిక ఉన్నంతసేపు అశాంతి ఉంటుంది, అశాంతి ఉన్నంతసేపు తాను స్వరూపుడైన పరమాత్మ స్వరూపమే అయిన అనుభవంలోకి రాదు. అనుభవంలోకి వస్తే తపస్సు పూర్తయినట్టు, అనుభవంలోకి రాకపోతే ఈ ప్రయత్నం పేరు తపస్సు. ఈ రెంటి నుంచి విడుదల పొందటానికి చేసే మనసు చేసే ప్రయత్నానికి తపస్సు అని పేరు. తపన అటువైపు ఉండాలి, తపనే తపస్సు. ఏం తపన చూడండి ఎంత బాగుంటుందో. ప్రతివాడు చూడండి తెలుసో తెలియక శాంతి కోసమే తప్పిస్తున్నాడు, శాంతి కోసమే తప్పిస్తున్నాడు. అంటే ఒక రకంగా విరాగి, ఒక రకంగా వద్దంటేనేగా శాంతి వచ్చేది. ఇప్పుడు హాయిగా ఉందంట. చూడండి అందరూ చూడండి, ఓ విశ్రాంతి సమయంలో అన్నీ వెళ్ళిపోయాయి, ఇప్పుడు హాయిగా ఉందిరా, భారం తీరిపోయిందంటారు. అలా అన్ని సాధనల కంటే కూడా మీరు ఏ పేరన్నా పెట్టండి, నేను ఆ విమర్శ చేయదలుచుకోలేదు ఈ సాధన ఆ సాధన అని. అన్ని సాధనల కంటే ఏమన్నా ఉండనివ్వండి, బోధన అంటే సత్సాంగత్యం. సత్సాంగత్యం అంటే ఏమిటి? ఒకటి రాగం లేకుండా ఉండటం, రెండు శాంతిగా ఉండటం, రెండు సత్సాంగత్యం. ఇదే తపస్సు. ఇంతకంటే గొప్ప బోధ ఇంకోటి లేదు. ఇది సత్పురుషుల సన్నిధిలో భగవాన్ చెప్పారు. ఒక ఎన్నో సంవత్సరాల తపస్సు కూడా ఒక జ్ఞాని సన్నిధిలో క్షణంలో లభిస్తుంది. అది అట్లా బోధ. అట్లా ఈ మాట ఎప్పుడు మనం నిరంతరం మనలో గురువు గారు కూడా అదే చెబుతారు. గురువుని ఆరాధించటం అంటే గురువు బోధని ఎప్పుడు మననం చేసుకోవటం. తత్వారాధన అంటే అది. తత్వారాధన ఏంటి? ఎప్పుడు రాగం లేకుండా పరమాత్మ ఎందే మనసుని పెట్టి ఉంచటం పేరే అది. ఇది బోధ. ఇది బోధ. బోధ గొప్పది. అన్ని మార్గాల్లోకి మీరు కూర్చొని 2 గంటలు తపస్సు చేయటం కంటే, ఆలోచనలు ఆపటం కంటే, ఇంకేదో ఏదో చేయటం కంటే కూడా మంచి సత్సాంగత్యం, మంచి మాట శ్రవణం, సత్పురుషుల యొక్క మనసులో ఎప్పుడు అది హృదయంలో మెదిలితే అంతకంటే సాధన ఇంకోటి లేదు అంట. అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతాయి, అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతున్నా కొద్దీ శాంతి ఏర్పడుతుంది, శాంతి వస్తున్నా కొద్దీ స్వరూప దర్శనం అప్రయత్నంగా లభిస్తుంది అని ఆదిశంకర్లు బోధ. జ్ఞానం లేకుండా మోక్షం సిద్ధింపదు అంటే జ్ఞానం అంటే ఏమిటి చెప్పండి? ఆత్మదర్శనం, ఆత్మానుభవం లేకుండా మోక్షం రాదు. అది కాదు. జ్ఞానం అంటే అర్థం ఏంటంటే రాగం పోకుండా, శాంతి రాకుండా మోక్షం రాదు అన్న ఒక రూఢి అయిన మీకు బలమైన ఆ వివేకం కలిగితే అది జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఏంటి? నీకు ఎప్పటికి బుద్ధి జ్ఞానం రాదు అంటారు. ఏ జ్ఞానం గురించి చెబుతున్నారు? ఇక్కడ జ్ఞానం అనే మాటకి ఆదిశంకర్లు మొదలుపెట్టింది తపస్సు, ఆ తర్వాత శాంతి, ఆ తర్వాత రాగము రహితుడు. ఇది రాగరహితుడైన వాడికి, రాగరహితుడు కాని వాడికి, అశాంతితో ఉన్నవాడికి ఎప్పటికీ కూడా తపస్సు కానీ మోక్ష కానీ రాదు అన్న విషయం పేరే జ్ఞానం అంటే. మీ మనసుకి ఇది బలంగా అర్థమైన రోజున మీ మనసు వదిలిపెట్టేస్తాం. ఏవో ఇది నాకు నా ఒంటికి పడట్లేదు, ఇది నా మనసుకు బాగలేదు అంటే మనసు వదిలిపెట్టట్లా? మనసు వదిలిపెట్టట్లేదా? నిజంగా వస్తే మాత్రం మనసు వదిలిపెట్టు. ఒట్టొట్టిగా ఉంటే మాత్రం అది ఎవరో డాక్టర్ చెప్పినట్టుగా సిగరెట్ మానేయమన్నట్టు, అదెంత పని అన్నట్టు, అంత తేలికనేగా ఇప్పుడు చాలా చాలా మానేసా అన్నట్టు. అలా కాదు. నిజంగా మనసుకి తీవ్రంగా మనసుకే అనిపిస్తే మాత్రం మనసు వదిలిపెట్టి తీరుతుంది. ఇంకా చాలు అది మనసుకు అనిపించింది. మీరు చూడండి ఎక్కడన్నా అది స్నానం కానీ, పానం కానీ, ఆహారం కానీ, మరి ఏదన్నా కానీ మనసు అంటే అర్థం ఏమిటంటే రవి గారు, ఆ కదిలే కదలికలో ఒక రకమైన తృప్తి వస్తే అసలు అది మనసు వదిలిపెడతాం. మనసు వదిలిపెట్టడం అంటే ఆలోచనతో వదిలిపెట్టడం కాదు, క్రియలోనే అప్రయత్నంగా వదిలిపెట్టడం. అది అట్లాంటిది సంభవిస్తుంది అని శ్రీ ఆదిశంకర్ల వారు బోధ. కర్మకు అవిద్యకు విరోధం లేదు అంటే రెండు ఒకటే. అంటే అర్థం ఏంటంటే చెబుతారుగా, అగ్నికి ఆర్ఘ్యం పోసినట్టుగా అనుభవిస్తున్న కొద్దీ ఇది ప్రీతి పెరుగుతూనే ఉంటుంది. రాగం అట్లాంటిదే.
అరిషద్వర్గాలన్నీ అట్లాంటివే, ఇవన్నీ కూడా పెంచేవే, కర్మని పెంచేవి. కర్మడు చేస్తున్నా కొద్దీ తింటున్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది, ఇసుక పాత్రలాగా ఉంటుంది. ఈ అవిద్యను తొలగించలేదు అంటే అవిద్య ఏమిటి ఇక్కడ? దాన్ని మీరు వదిలిపెట్టలేరు. అవిద్య అంటే అర్థం ఏంటి అంటే దేంతో అయితే మనకు సంబంధం ఉందో ఇంకా దాని నుంచి వదిలిపెట్టలేము. దాన్ని వదిలిపెట్టలేనంతకాలం అది మనకి లభించదు. మీకు అర్థమైంది? వదిలిపెట్టటము అని అంటే ఆ తెర అడ్డుగా ఉంటే ఏం కనపడుతుంది? కంట్లో ఒక అంత నీటి తెర వస్తే స్పష్టత ఉండదు, అదృశ్యం స్పష్టత ఉండదు. మరి అదే కన్ను, అందులో నీళ్ళే, మళ్ళీ అక్కడ పుట్టినవే, దృష్టి అక్కడే, కానీ ఒక స్పష్టత వస్తుంది. అలాంటిది అది చెబుతున్నాను. కర్మ అని అంటే మాటకు అర్థం ఏంటంటే, కర్మ అవిద్యను తొలగించలేదు అంటే, ఇప్పుడు రాగం ఉందండి, అది కర్మేగా.
కర్మ
కర్మ చేయటానికి ఏంటి, నాకు సినిమా అంటే ఇష్టం అనుకోండి, అది కర్మ కింద మారుతుంది కదా. సరే వెళ్తాను నేను, వెళుతూ వెళ్తున్నప్పుడు ఇంకెప్పటికి పోతుంది ఆ ప్రీతి. ఇప్పుడు ఒక సీరియల్ చూడండి ఎంత కష్టంగా ఉందో, ఒక సీరియల్ వదిలిపెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే కర్మ అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ జాగ్రత్తగా అతి సూక్ష్మంగా తీసుకుంటే, మనసు ఒకదాంతో సంబంధం పెట్టుకుంటే ఒకటి, మనసును ఒకదాన్ని అవగాహన చేసుకుంటే జ్ఞానం, అవిద్యను వదిలిపెడుతుంది. అవగాహన కానంతకాలం అది అజ్ఞానము, అవిద్య. ఇది వదలదు, అగ్నికి ఆర్ఘ్యం పోసినట్టే అని. ఏదైనా వదిలిపెట్టాల్సిందే. కర్మ ఏదైనా చివరికి ఆ మనసు అర్థం చేసుకొని వదిలిపెట్టినంత కాలం ఇక దాంతో సంబంధం అలా ఉంటూనే ఉంటుంది. అదే ఆ సంబంధం ఉన్నంతకాలం ఆ తెర అలానే ఉంటుంది. సంబంధం ఉంటే తెర అలానే ఉంటుంది. విద్య అంటే అవగాహన. ఇందాక చెప్పారు విద్య అంటే ఏం చెప్పారు? రాగం ఉన్నంతకాలం, అశాంతి ఉన్నంతకాలం అది తపస్సు కానేరదు, ముముక్షు కానీ జ్ఞానం కానీ రాదు. ఇది ఎంత మీకు మన మనసుకి ఎంత సుబోధితమవుతుందో, ఎంత బలంగా నాటుకుంటుందో అంత తొందరగా మనం బయటపడతాం. అలా కాకపోతే మాత్రం ఎప్పటికీ ఇది వింటూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. కలిపి కొట్టరా కావేటి రంగాలాగా మొదలు రెడ్ వచ్చి మొదలు ఆడేలాగా ఉంటుంది ప్రతి ఆట. మళ్ళీ అదే ఇవాళ మానేస్తాం, మళ్ళీ రేపు మొదలు పెడతాం, రేపు మళ్ళీ మానేస్తాం, ఎల్లుండి మొదలు పెడతాం, మానేద్దాం అనుకుంటాం, మొదలు పెడతాం, మొదలు పెడదాం అనుకుంటాం, మానేస్తాం. అదే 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 అంత అదే. అవగాహన వదిలిపెట్టిన చూడండి మనందరి జీవితాల్లో పొద్దున్న లేచి పడుకునేంత వరకు నిజంగా మనసుకు వచ్చి వదిలిపెట్టినవి చూడండి, ఆలోచించి వదిలిపెట్టినవి చూడండి, అవగాహనతో వదిలిపెట్టినవి చూడండి, ఆలోచనతో వదిలిపెట్టినవి చూడండి. ఆలోచనతో వదిలిపెట్టినవి పోవట్లేదు, అవగాహనతో వచ్చినవి మళ్ళీ రావట్లేదు. ఇది సత్యం మనకు తెలిస్తే జ్ఞాన అజ్ఞానాలు అక్కడే ఉన్నాయి, అవిద్య విద్య కూడా అక్కడే ఉంది. అవగాహనకి అవగాహన రాహిత్యానికి ఉండే తేడానే ఇది శ్రీ ఆదిశంకరుల బోధ భగవాన్. అందుకనే ఇది విచారణ మార్గం, దీన్నే విచారణ అన్నారు. విచారణ అంటే ఇప్పుడు నాకు ఎన్ని ఆలోచనలు ఆపినా ఆగట్లేదు అంటాం, కానీ కోరిక విషయంలో పట్టించుకోం. కోరిక విషయంలోనేమో రాగం అలానే ఉంది, ఆలోచనలు ఆపాలో ఆపలేకపోతున్నా అంటాం. చూడండి ఎంత బాధపడతాము. ఆలోచనల గురించి బాధపడతాం కానీ కోరిక గురించి ఏమో పట్టించుకోవట్లేదు. ద్వంద్వం ఉంది మన దగ్గర, స్పష్టత లేదు. కాబట్టి ఆలోచన కాదు కావాల్సింది, అవగాహన. అవగాహన చాలా ఆవశ్యకత ఉంది. అంటే ఈ విధంగా మనం పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఈ స్పష్టత అదే గురువు చేస్తాడు. ఇగో ఇది, ఇది, ఇగో ఇది, అది. అందుకనే కర్మ మొదలుపెట్టి కర్మను అర్థం చేసుకోవాలి. కర్మ అంటే అర్థం ఏంటి? జాగ్రత్త. ఒక మనసుకు ఒక దానికి తో సంబంధం ఎలా ఏర్పడుతుంది, మనసు ఎలా ఏర్పడుతుంది, మనసు ఏర్పడ్డ తర్వాత దానికి ఆకర్షణ ఎలా వస్తుంది, ఆకర్షణ వచ్చాక అది బందీగా ఎలా మారుతుంది, దాన్ని వదిలించుకోవటానికి ఎంత కష్టపడుతుంది, అసలు వదులుతుందా లేదా, ఇవన్నీ విషయాలు అవగాహన రాకపోతే ఎలా? అది మనోమూలం అంటే అది. మనసుకు మూలం ఏమిటి చెప్పండి? రాగమా ఆలోచన? మనసుకు మూలం ఆలోచన కాదు, రాగమే. ఇది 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 భగవాన్ చెప్పే మాట. ఇదే ఆదిశంకర్లు పదే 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 మనకి వారు ఆదిశంకర్లు వేరు, రమణ భగవాన్ వేరు కాదు, భగవాన్ వేరు, sadguru దేవులు వేరు కాదు, గురువే. గురువు వేరు, నువ్వు వేరు కాదు, నువ్వు నీ అవగాహన వేరు కాదు. నీ అవగాహన ఎంత బాగుంటే నువ్వు నీ గురువుకు అంత దగ్గర అవుతావు. బోధ కావాలి దానికి. ఎప్పుడు గురువు వచనాన్ని ఎప్పుడు మననం చేసుకోవాలి. విని వదిలిపెడితే ఎట్లా? విని వదిలిపెడితే ఎట్లా? ఇప్పుడు మనం తినేది అయిష్టంతోనో లేకపోతే తృప్తితోనో వదిలిపెట్టెట్లా? అయిష్టంగా వదిలిపెడుతున్నాం, ఎక్కువైనా వదిలిపెడుతున్నాం. ఎక్కువ వదిలిపెట్టింది మళ్ళీ తిరిగి కోరిక లోపల ఉంది మళ్ళీ తినాలని అనుకుంటాం. తృప్తితో వదిలిపెట్టింది, తృప్తిగా సత్యాన్ని అవగాహన చేసుకొని వదిలిపెట్టింది చూడండి, ఎంత ఎంత అద్భుతంగా, ఎంత అందులో ఎంత సౌందర్యం ఉంటుందో. ఆంజనేయ స్వామి వారికి అలా ఉంటుంది. అది గురువు యొక్క అనుగ్రహం. ఇదే గురు పౌర్ణిమ కాబట్టి మంచి ప్రశ్న, చక్కటి మంచి. నిన్న భగవాను చెప్పిన దానికి వాళ్ళ దానికి కూడా అదే సంబంధం. మన ఆలోచనలు ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం కానీ కోరిక, నేను అనేది రాగాన్ని అసలు పట్టించుకోవట్లేదు. రాగం చేస్తూ కల్పిస్తున్న అశాంతిని చూడట్లేదు. అశాంతి తపస్సును ఎలా దూరం చేస్తుందో కూడా చూడట్లేదు. ఈ మూడు మాటల్లో ఇవాళ ఆదిశంకర్లు వారు మనకు అనుగ్రహం చేశారు. శివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం ముందే గురు పరంపర. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. భారత్ మాతాకు జై.